దయచేసి పక్కన పెట్టండి. అంతకుముందు మీరున్న ఏ పార్టీలు ఉన్నారో నాకు తెలియదు. సో నేను అంటే ముఖ్యంగా నేను ఇప్పుడు మిమ్మల్ని ఎవరిని అడగదలుచుకోలేదు, కానీ వైసీపీ నుంచి వచ్చే ఎవరికైనా సరే ముందు చెప్పాల్సింది ఏంటంటే సెల్ఫ్ పక్కన పెట్టండి. మనం ఏం చేయగలుగుతాం అదే ముఖ్యం. అలాగే పార్టీ వాల్యూస్ని, ప్రెసిడెంట్ గారి యొక్క ఐడియాలజీని, ఆయన యొక్క ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్ళగలటం అనేది మనందరి బాధ్యత. సో ఇక్కడ ఎక్కడ కూడా వ్యక్తిగత ప్రిఫరెన్సెస్ కానీ నాకేంటి అనే ఆలోచనలు కానీ తావలేదు. మనం ఏం చేయగలుగుతాం ప్రజలకి, అవసరం వచ్చినప్పుడు అధికారం మన చేతిలో ఉంది కాబట్టి తద్వారా ఏమన్నా మంచి పనులు చేయగలుగుతామా, ఫస్ట్ దృష్టి దీని మీద పెట్టండి. మేమందరం కూడా గత 10 ఏళ్ళు దాటిపోయింది జనసేనలో జరిగి. మేము ఎప్పుడు కూడా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులందరం కూడా మా సెల్ఫ్ ఏంటి, మా వ్యక్తిగతమైన ప్రయోజనం ఏంటి అని ఎప్పుడు ఆశించలేదు, కనీసం అడగను కూడా అడగలేదు. ఆయన చెప్తుంటే మన నాయకుడు ఏదైనా చెప్తే దాన్ని చేసుకుంటూ వెళ్ళటమే తప్ప మాకు వేరే ఆలోచన కూడా లేదు. లేదు ఆయన పలానా పని మీరు చేసి చేయండి, లేకపోతే ఈ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత ప్రకారం చేసుకెళ్ళటం తప్ప మాకు వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి ప్రిఫరెన్సెస్ లేవు. మేము ఇంకేదన్నా ఎవరికన్నా అవసరం ఉంది, వీళ్ళకి పలానా పని చేయాలి, పాపం ఎవరో ఒక ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ మీద అన్యాయంగా ఏదో జరిగింది, అలాంటివి ఏమన్నా ఉంటే అప్పుడు ఖచ్చితంగా అది పెద్ద విషయం అయితే ప్రెసిడెంట్ గారి దగ్గరికి తీసుకెళ్తాం. లేదు అంటే మా స్థాయిలో చేయగలిగినంతవరకు చేసి వాళ్ళకి ఉపయోగపడటానికి ప్రయత్నిస్తాం. అలాగే జనసేనలో మీరందరూ కూడా మంచి బాధ్యతతో ప్రవర్తించి బాధ్యతతో కనుక వ్యవహరిస్తే మంచి నాయకులు కాగలుగుతారు. ఇక్కడ ఒకే ఒక జనసేనకు ఉన్నటువంటి ఒకే ఒక పెద్ద ప్లస్ ఏంటంటే జనసేనలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యున్నతమైన స్థానానికి వెళ్ళడానికి ఈ పార్టీ సరైనటువంటి అవకాశం కల్పిస్తుంది. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారు లాగా ఇంకా భవిష్యత్తులో ఆయన అత్యున్నతమైనటువంటి శిఖరాలు చేరాలని అందరూ తెలుసు. సో మీరు ఎవరైనా సరే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. ఇక్కడ మావాడ, మా ఇంటి కుర్రోడా, లేకపోతే మా అన్నయ్య, మా తమ్ముడు, అవన్నీ సెకండరీ. సో మేము ఎప్పుడు కూడా ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా పనిచేసాం కాబట్టి ప్రతి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రతి వాళ్ళు మంచి స్థాయికి చేరడానికి సరైనటువంటి అవకాశం జనసేన కల్పిస్తుంది. ప్రొవైడెడ్ మీరు నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తే మీకు తెలియకుండానే మీరు మంచి పొజిషన్స్కి వెళ్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. సో మీరందరూ కూడా మంచి సేవ చేయండి. అలాగే ఎటువంటి కాంట్రవర్సీస్ కానీ గొడవలు కానీ వెళ్ళకండి.
అన్లెస్ పార్టీ అధిష్టానం ఇలా ఉండండి, ఇలా చేయండి ఆదేశిస్తే దాని ప్రకారం చేయాలి తప్ప వ్యక్తిగతంగా మన నిర్ణయాలకు కానీ అవి కానీ పార్టీ మీద రుద్దకుండా పార్టీ ఆలోచనల్ని, పార్టీ ఆశయాలను మాత్రమే ప్రజల్లో తీసుకెళ్దాం. సో వన్స్ అగైన్ మీ అందరికీ పార్టీ నుంచి హృదయపూర్వక సుస్వాగతం. Please welcome, all the best.
వేదిక మీద ఉన్న ఆశీలైన నాయకులు రెండేసి నిమిషాల సేపు సందేశం ఇచ్చిన తర్వాత మనం ఈ జాయిన్ కార్యక్రమం పెట్టుకుందాం. ముందుగా శ్రీ ఉదయ్ భాను గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం నుండి ఇన్ఛార్జిగా ఉన్న రమాదేవి గారు, అలానే మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు భాస్కర్ గారు, ఇంకా చాలామంది సర్పంచులు అందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీని బలోపేతం చేయడం కోసం మీరందరూ కూడా జాయిన్ అయినందుకు మీ అందరికీ పేరు పేరున సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడే నాగబాబు గారు తెలియజేశారు, తప్పకుండా మనమంతా కూడా క్రమశిక్షణకి మారుపేరుగా జనసేన పార్టీలో జన సైనికులుగా చేరి తప్పకుండా సిద్ధాంతాలకి కట్టుబడి మనమంతా కూడా ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర పార్టీ మనకి ఆదేశించిన అన్ని రకాల కార్యక్రమాల్ని సమర్థవంతంగా చేసి మన గ్రామంలో కానీ, మన మండలంలో కానీ, జిల్లాలో కానీ అందరితో కూడా శభాష్ అనిపించుకోలేక మనం ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా సంసిద్ధంగా మనమంతా జన సైనికులంతా బాగా బలోపేతం చేసే నాయకత్వాన్ని బాగా బలపరిచే విధంగా అందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ, మరి వివిధ జిల్లా నుంచి వచ్చిన మిగిలిన నాయకులకి అందరికీ కూడా పేరు పైన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన మన నాయకుడు నాగబాబు గారికి, మన ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, ఉదయభాన్ గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, ఇలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన జనసేనలో చేరడానికి వచ్చిన మీ అందరికీ, మా నాయకులు అందరికీ కూడా స్వాగతం. ఏం చెప్పను, మధుసూదన్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు నాగబాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, టిడ్కో చైర్మన్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో జనసేన పార్టీలోకి చేరడానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. టిడ్కో చైర్మన్ అజయ్ గారికి, సారీ పేరు చెప్పలేదు దానికి, అజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ముఖ్యంగా జనసేన పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని మంచి సిద్ధాంతాలతో, మంచి ఆలోచనతో.
ఈ రోజున ఈ కార్యక్రమం ఇలా సాకారం అవడానికి మన నాయకులు ఎంతో కృషి చేశారు. వారిలో శ్రీమతి రమాదేవి గారు, మనోహర్ గారు, దినేష్ గారు, మిగిలిన నాయకులందరూ ఉన్నారు. వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఏదన్నా ఆలయానికి అర్చన కోసం వెళ్ళినప్పుడు వారికి అందుబాటులో ఉన్న కొందరు నూతి నీళ్లు తీసుకెళ్ళచ్చు, కొందరు కుళాయి నీళ్లు తీసుకెళ్ళచ్చు. తీసుకెళ్ళి స్వామికి అభిషేకం చేయిస్తాం. చెరువు నీళ్ళన్నా తీసుకెళ్తారు, నది నీళ్ళు, రకరకాలుగా ఉంటాయి కదా వాటర్ సోర్సెస్. కానీ ఒక్కసారి ఆలయానికి వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఏ నీరైనా సరే తీర్థంగా మారిపోద్ది. గతంలో మీరు ఏ పార్టీ అన్నా కావచ్చు, ఇప్పుడు జనసేనలోకి వచ్చారు కాబట్టి ఆ పాత జ్ఞాపకాలన్నీ పక్కకు పెట్టేసి ఇప్పుడు జనసేన అనే ఒక గొప్ప పార్టీలో మమైకమై ప్రజలకి సేవ చేయడానికి మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. ఇందాక నాగబాబు గారు చెప్పారు, ఈ పార్టీలోకి వస్తే సామాన్యులు కూడా ఎక్కడికో వెళ్తారని. అందుకు నేను ఒక ఉదాహరణ. సాదాసీదా పాత్రికేయుడిగా జీవితం ప్రారంభించి ఈరోజు కౌన్సిల్లో విప్ స్థాయికి ఎదిగానంటే అది పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ లీడర్ల ఆశీస్సులు. సో ఇటువంటి గొప్ప ఆశీస్సులు మీ అందరికీ అందే అవకాశం ఉంది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఫస్ట్ పీలేరు నుంచి శ్రీ నక్క గోపి గారు, హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, గుర్రం మండలం, వైఎస్ఆర్సిపి యువజన నాయకుడిగా పనిచేస్తున్నారు.
శ్రీ వి అజయ్ గారు, యువజన నాయకులు. శ్రీ నక్కా రాము గారు, ఎన్ఆర్ఐ. పుంగనూరు నుంచి శ్రీ కోల శ్యామశేఖర్ గారు, ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు. శ్రీ చక్ర శివకుమార్ గారు, రొంపిచర్ల మండలం, వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా. పుట్టంశెట్టి కిషోర్ గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. పగడాల సునీల్ గారికి YSRCP youth leader, Tirupati rural మండలం. శ్రీ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, యూత్ లీడర్, తిరుపతి రూరల్ మండలం. రవికుమార్ గారు, యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. Point of contact Shrimati Ramadevi గారి నాయకత్వంలో వీరు జాయిన్ అవుతున్నారు నందిగామ నుంచి. గారు సర్పంచ్, నరసింహపాలెం విలేజ్, వీరులపాడు మండలం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన దుర్గాదేవి గారు నాగబాబు గారికి బొకే అందిస్తున్నారు. బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్. బొమ్మిశెట్టి భాస్కర్ రావు గారు, ex director, Kapu corporation. Guntaka Madhavareddy గారు, వైస్ సర్పంచ్, నరసింహారావుపాలెం. షేక్ సుభానీ గారు, ఎక్స్ సర్పంచ్, నరసింహారావుపాలెం విలేజ్.
షేక్ సుబానీ గారు, ఎక్స్ సర్పంచ్. తరువాత కోలా నాగరాజు గారు, చైర్మన్ ఎంపీయూపీ స్కూల్ నరసింహారావుపాలెం. దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు, సర్పంచ్ కంచికచర్ల. దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు. బండారుపల్లి సత్యనారాయణ గారు. శ్రీ చనమల మధు గారు, సర్పంచ్ కంచాల విలేజ్. శ్రీ షేక్ శ్రీనివాసరావు, అధ్యక్షులు, సొసైటీ బ్యాంక్ కంచికచర్ల. శ్రీ రామిరెడ్డి వెంకటేశ్వరరావు గారు, దేవాలయ చైర్మన్. శ్రీ చెన్నా వెంకటేశ్వర్లు గారు, Nandigama market yard chairman Shri Chenna Venkateswarlu గారు. శ్రీ మొగిలిచర్ల లక్ష్మీకాంత్ గారు, అడ్వకేట్. ఆయన పేరేంటో చూడండి. శ్రీ కోలా శ్రీనివాసరావు గారు, కోలా శ్రీనివాసరావు గారు. శ్రీ కె హనుమంతరావు గారు, మాజీ సర్పంచ్ మరియు సొసైటీ అధ్యక్షులు. శ్రీ రఘుబాబు గారు, వైస్ సర్పంచ్, కునికిపాడు మండలం మా గ్రామం. శ్రీ వెంకట్రావు గారు, దేవాలయ కమిటీ చైర్మన్, కునికిపాడు.